నెల రోజుల క్రితం అతనెవరో ఈ ప్రపంచానికి తెలియదు. ఒక లోకల్ ఇండియన్ ర్యాపర్. కానీ ఈనాడు అతనితో కొలాబరేట్ చేయడానికి ప్రపంచ వ్యాప్తంగా ఉన్న పెద్ద పెద్ద సింగర్స్ అందరూ ఉవ్విళ్ళూరుతున్నారు. అతని పేరు హనుమాన్ కైండ్ అలియాస్ సూరజ్ చిరాకుట్. కేరళలో జన్మించి తండ్రి ఉద్యోగ విధుల కారణంగా టెక్సస్ లో హై స్కూల్ మరియు డిప్లొమా వరకు చదువుకున్నాడు. అక్కడ పెరుగుతున్నప్పుడే తన ఫేవరెట్ ర్యాపర్ ప్రాజెక్ట్ ప్యాట్ సాహిత్యం స్ఫూర్తిగా సదర్న్ స్టైల్ ర్యాప్ మ్యూజిక్ ఆకళింపు చేసుకున్నాడు. కుటుంబంతో పాటే సూరజ్ 2012లో ఇండియాకి తిరిగి వచ్చి బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ లో డిగ్రీ పూర్తి చేసి 2018 వరకు ఉద్యోగం చేశాడు. 2019 నవంబర్లో పూణేలో జరిగిన NH7 Weekender concert తో తన ర్యాప్ సింగింగ్ కెరియర్ ప్రారంభించాడు. ఈపీ ఖళారి అనే ఆల్బమ్ కూడా అదే సంవత్సరం రిలీజ్ చేశాడు. అతని పాట the last dance ఆవేశం అనే మలయాళం సినిమా ఒరిజినల్ సౌండ్ ట్రాక్స్ లో కూడా చేర్చబడింది. అయితే ఇప్పుడు తన కొత్త సాంగ్ బిగ్ డాగ్స్ అతని టాలెంట్ ప్రపంచానికే పరిచయం చేసింది. అతని స్ఫూర్తి అయిన ఐకానిక్ సింగర్ ప్రాజెక్ట్ ప్యాట్ కూడా మెచ్చుకున్నాడు. సంవత్సరాల కృషి, నిరంతర శ్రమ, ఆకుంఠిత దీక్ష, పనిపైన ప్రేమ ఒకనాడు ప్రపంచాన్ని నీ వైపుకు తిప్పుకుంటాయి అనడానికి సూరజ్ చిరాకుట్ అలియాస్ హనుమాన్ కైండ్ జీవితమే మనకు నిదర్శనం. మీరంతా కూడా మీరు ఎంచుకున్న మార్గంలో తప్పక గెలుస్తారు. అలాంటి సక్సెస్ పొందుతారు. చేసే పని శ్రద్ధగా చేయండి. విజయం మీదే. Good luck.